హలో అండి, నేను మీ స్నేహ. మా ట్రాన్స్ జెండర్స్ యొక్క సాంప్రదాయాల గురించి మీ అందరికీ తెలియచేయడంలో నేను ముందుంటున్న విషయం మీ అందరికీ తెలుసు. సో దూది అక్కచెల్లెళ్ల పండగ గురించి వీడియో చేయడం వల్ల చాలా బాగా నన్ను ఆదరించారు. సో దాంట్లో భాగంగా అతి ముఖ్యమైన భాగము దూది అక్కచెల్లెలు అవ్వడం అనేది, ఆ దాంట్లో పాలు తాగే కార్యక్రమం. అంటే వారి యొక్క తల్లిగారు ఎవరైతే ఉన్నారో ఆ తల్లిగారు వారికి దూది పాలు తాగించమన్నట్టు. సో అలా పాలు తాగించి వారందరినీ ఇంకా అతి గొప్ప బంధంగా ఏర్పరచుకొని ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా ఆ బంధానికి అంతకంటే పెద్ద గొప్ప బంధంగా ఆ బలపడుతుంది. ఇది మా ట్రాన్స్ జెండర్స్లలో అతి ముఖ్యమైన సాంప్రదాయం అన్నట్టు. సో దూది పాలు తాగే కార్యక్రమం అన్నట్టు ఇది. వాళ్ళ యొక్క వారి యొక్క తల్లిగారు ఈ విధంగా పాలు తాగిపించి ఎవరైతే మా పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఎనిమిది మంది అక్క చెల్లెలని దీవించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు మా లైలమాలకమ్మ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నట్టు. So thank you so much.